ఓం నమో భగవతే వాసుదేవాయ. తిరుమల ఏడు ద్వారముల అర్థం ఏమిటి? తిరుమలలో 7 ద్వారములు ఉంటాయి. మరి ఒక్కొక్క ద్వారంకి ఏమిటి అర్థం అంటే, స్వామి విగ్రహాన్ని దర్శించాలంటే 6 ద్వారములు దాటి ఆపై వచ్చే 7వ ద్వారం అవతల గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వరుని దర్శిస్తున్నాము. అయితే వెంకటేశ్వర స్వామిని దాని అంటే వెంకటేశ్వర స్వామి 7 ద్వారములు దాని పరమార్థం మనలో ఉన్న బ్రహ్మనాడిలో 7 కేంద్రాలు ఉన్నాయన్నమాట. సారీ, 7 కేంద్రములు బ్రహ్మనాడిలో 7 కేంద్రములు ఉన్నాయి. అయితే జీవుడు ఆత్మను చేరాలంటే ఏడవ స్థానానికి చేరాలి. అందుకే స్వామి నేను 7వ గదిలో ఉన్నాను అని అంటారు. 7వ గదిలోనే స్వామి గర్భగుడి అనేది ఉంటుంది. 7 ద్వారములకి ఒక్కొక్క ద్వారం ఒక్కొక్క ద్వారం, ఆ మనిషి 7 ద్వారాలు ఉన్నట్టు ఆ వెంకటేశ్వర స్వామి కూడా 7 ద్వారములు ఉన్నాయన్నమాట. అందుకే స్వామి నేను 7వ గదిలో ఉన్నాను అన్నారు కదా. అంటే స్వామివారు ఇలా చెప్పారు, నన్ను చేరాలంటే మీలో ఉన్న 7 ద్వారములు దాటండి. అంటే 7 ఒక్కొక్క ద్వారం నుంచి అప్పుడు నా రూపాన్ని అంతర్యాన్ని చూడగలరు అనేది స్వామి దర్శనంలో పరమార్థం. ఒక్కొక్క ద్వారం వద్ద ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. మనలో ఉన్న క్రోధం, కోపం, మదం, వాత్సల్యం, లోభం ఇవన్నీ ఉన్న 7 ద్వారం దాటి స్వామివారిని దర్శించుకోవాలి.